కు సంఘీభావంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ప్రదర్శన నిర్వహించారు పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయల్ మారణకాండను ఆపాలని నినాదాలు చేశారు స్థానిక ఆజాద్ చౌక్ సెంటర్ లో మంగళవారం పాలస్తీనా సంఘీభావ దినం సందర్భంగా కార్యక్రమం జరిగింది సిపిఐ జిల్లా కార్యదర్శి మధు సిపిఐఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బీపావన్ సిపిఐఎంఎల్ జిల్లా నాయకులు చీకట్ల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గాజాలోని పాలస్తీన్లపై ఇజ్రాయెల్ ప్రభుత్వం సాగిస్తున్న ఉచకొతను తీవ్రంగా ఖండించారు ఇరవై నెలలుగా ఇజ్రాయెల్ చేస్తున్న దాడులు యాభై ఐదు వేల మందికి పై పాలస్తీనియన్లు మరణించారని ఆవేదన వ్యక్తం చేశారు మృదులలో మహిళలు ఉన్నారని ఆసుపత్రులు పాఠశాలలు శరణార్థుల కేంద్రాలతో సహా కీలకమైన మౌలిక ఉద్దేశపూర్వకంగా నాశనం చేశారని తెలిపారు అంతర్జాతీయ జిల్లాలో ఫ్రీడమ్ పోర్టిల్లలో చెందిన మ్యాన్ ఓడపై ఇజ్రాయెల్ జరిపిన దాడిని తీవ్రంగా నిరసించారు అదుపులోకి తీసుకున్న అంతర్జాతీయ వాలంటీర్లందరినీ తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు

సామ్రాజ్యవాదం నాసిం ఛాలే ఈ మధ్య విత్తొలలు నిల్చేన అమెరికన్ సామ్రాజ్యవాదం నాసిం ఛాలే ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ పాలస్తీనాపై చేష్టల బాణాలను ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ పాలస్తీనాపై దాడుల్ని హాస్పిటల్స్ మూలపై

దాడుల్ని ఊళ్ళు హాస్పిటల్ పై దోడు హాస్పిటల్ పై కూడా లక్షలాది మంది అన్నం చేస్తున్న యుద్ధాన్ని ఖండించండి యుద్ధాన్ని పాలసల్ని ఇరాన్ పై దాడుల్ని సామ్రాజ్యవాదం సామ్రాజ్యవాళ్ళం యుద్ధాన్ని जय पाकिस्तान पे जय इठोनी जय पाकिस्तान पे जय इठोनी जय पाकिस्तान पे जय इठोनी इत्म व दो शांति मुत्तो इत्म व दो शांति मुत्तो कतन काले अमेरिकन का राज्यवानो राष्ट्रीय काय कतन काले अमेरिकन का राज्यवानो राष्ट्रीय काय कतन काले अमेरिकन का राज्यवानो राष्ट्रीय काय ట్రైలు పాలసినపై యుద్ధాన్ని ట్రైలు పాలసీపై యుద్ధాన్ని ట్రైలు మద్దతు అంకారం మద్దతు అహంకారం అందరికీ సామ్రాజ్యవాదం સામ્રાજ્યવાદાની પ્રમાદ પડતું અમને સામ્રાજ્યવાદ પ્રપચાની પ્રમાદ પડતું અમે સામ્રાજ્યવાદ પ્રપંચાની પ્રમાદ પડતું અમને સામ્રાજ્યવાદિચાને અમેકર સામ્રાજ્યવાદ્રાઇલ તો યુઝાની ఇజ్రాయల్ ఇరాన్ పై యుద్ధాన్ని జనావాసాల పై బాబు దాడుల్ని ఖండించండి జనావాసాల హాస్పిటల్ పై బాంబు దాడుల్ని లక్షలాది ప్రజల హనామాన్ని లక్షలాది ప్రజల హనామాన్ని ఈరోజు రాజమండ్రి సిటీలో వామపక్షాల ఆధ్వర్యంలో ఇజ్రాయిల్ పాలస్తీనా యుద్ధాన్ని ఇజ్రాయిల్ ఇరాక్ యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ యుద్ధాన్ని ఆపాలని అమెరికా సామ్రాజ్యవాదం నశించాలని ఇక్కడ ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం చిన్న చేపను పెద్ద చేపన మింగడాన్ని అటువంటి సమాజాన్ని ప్రజలశించకూడదు ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదం పశ్చిమాసియాలో ఇజ్రాయెల్ని పాలస్తాన్ మీద ఎగదోస్తూ ఉంది ఏకపక్ష యుద్ధం జరుగుతూ ఉంది అలాగే ఇజ్రాయెల్ని ఇరాన్ మీదగా ఎగదోస్తూ ఉంది జనావాసాల మీద ఆసుపత్రుల మీద పేదలు పెంచే పట్టణాల మీద బాంబులు వేసి అనేక లక్షలాది మందిని ఈ అమెరికా సామ్రాజ్యవాదం నశింపజేస్తూ ఉంది పశ్చిమ ఆసియాలో పట్టు కోసం ట్రంప్ గారు జీ సెవెన్ దేశాల సమావేశం కేంద్రాలు ఉంటే రద్దు చేసుకుని ఇప్పుడే ఆయన అమెరికాలో జాతీయ భద్రతా మండలి సమావేశాన్ని ఆయన ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు ఐక్యరాశ్రం జనరల్ సెక్రటరీ ఆంటోనియో గుటెరస్ కూడా ఈ యుద్ధం నాపాలి ఇది అన్యాయం అంటే కూడా ఈరోజు ఆప్రాయం పరుస్తుంది అలాగే ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యా నేతన్యా వామపక్షాలు సిపిఐ సిపిఎం సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ మిగతా లిబరేషన్ అన్ని పార్టీలు కలుపుకొని ఈరోజు పాకిస్తాన్కి సంఘీభావంగా మనం పాలిస్తానికి సంఘీభావంగా శాంతి ర్యాలీలు జరపదని పెట్టాం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదం ఏం జరుగుతుందో ఏం చేస్తుందో దాన్ని పలగలేడ ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామికవాదులు శాంతి కోరే వ్యక్తులందరూ కూడా చూస్తున్నారు ఈరోజు తన వ్యాపారాన్ని విస్తరించుకోవడం కోసం తన మార్కెట్ని ఆయుధాల మార్కెట్ని ప్రపంచవ్యాప్తంగా సరఫరా చేయడం కోసం ఆయా దేశాల మధ్య సహజ వనరులను దో దోపిడీ చేయడం కోసం ఈ యుద్ధాలు చేపడుతున్నాయి వెనకాల ఇజ్రాయేల్ వెనకాల అమెరికన్ అస్త ఉండి ఈరోజు గత పాలిస్తాన్ కానీ గాజా కానీ ఇప్పుడు ఇరాన్ కానీ దీంట్లో మనకు ఏం అంటే ప్రధానంగా యుద్ధం వద్దు శాంతి ముద్దు అనే మన కార్యక్రమం నిర్వహిస్తుంది యుద్ధం వల్ల ఏం లాభం వచ్చింది ఇప్పటికి చిన్న పిల్లలు పసిపిల్లలతో సహా ఒక సుమారు యాభై వేల మంది పైగా ఈరోజు చనిపోయిన ఘటన మనం చూస్తున్నాం ప్రతిరోజు ప్రతిరోజు ఘటన చూస్తూ ఉంటే ప్రపంచ శాంతి ఈరోజు పక్క వెళ్ళిపోయి యుద్ధం అనేది యుద్ధం ఉన్మాది ఎవరైతే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తను అధికారం చేపట్టగానే నేను అన్ని యుద్ధాలు ఆపేస్తాను చెప్పాడు అన్ని యుద్ధాలు ఆపేస్తని చెప్పాడు కానీ అమెరికా తన వ్యాపారాన్ని విస్తరించుకోవడం కోసం ప్రపంచవ్యాప్తంగా ఆయుధాల సామగ్రిని ముందుకు తీసుకెళ్లడం కోసమే ఈరోజు ఈ యుద్ధం చేస్తున్నాడు అందుకనే ఈ యుద్ధాన్ని ఎవరైతే ప్రపంచంలో ఉన్న శాంతితోత్రులు అందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు నరేంద్ర మోడీ కూడా ఎందుకంటే నోరు తెలపాలి మన భారతదేశం ఎప్పుడైనా ఆయన దేశాలు ఎప్పుడైనా సరే ఇలాంటి ప్రాపంచాల సంఘీభావం నిలబడింది కానీ ఈరోజు నరేంద్ర మోడీ కనీసం నోరు మెదపట్లేదు నోరు మెదపాలి పాలస్త సంఘీభావంగా ఉండాలి అందుకనే యుద్ధం వద్దని ఇప్పుడు ఈరోజు పాలస్తాన సంఘీభావం పెడుతున్నాం రేపు భవిష్యత్తులో కూడా మరిన్ని ర్యాలీ చేస్తామని ఇప్పటికైనా యుద్ధాన్ని వెంటనే నిర్మించాలని అమెరికా సామ్రాజ్యవాదం నశించాలని కోరుతున్నాం తాటిపాక మధు సిపిఐ జిల్లా కార్యదర్శి ఈరోజు పాలస్తీనా పైన ఇజ్రాయిల్ జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని నరమేధాన్ని పసిపిల్లలు మహిళలు వేలాది మందిని యుద్ధోన్మాదంతో అచ్చిగావిస్తూ ఉన్నారు ఈ యుద్ధోన్మాదాన్ని తీవ్రంగా వామపక్ష పార్టీలుగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం పాలస్తీనాలపైన జరుగుతున్నటువంటి దురాక్రమ దాడులు ఏమైతే ఉన్నాయో వీటిని తక్షణమే ఆపాలని చెప్పి ఫ్రీ పాలస్తీనాన్ని పిలిచిపోవడం జరుగుతూ ఉంది ఈ వామపక్షాల ఆధ్వర్యంలో ఇజ్రాయిలు పంతొమ్మిది వందల పదిహేడు నాటికి అట్లా ఒక దేశంగా లేని దేశానికి శరణార్థులుగా ఉన్న వాళ్ళకి పాలస్తీనా సానుభూతితో ఆశ్రయిస్తే ఈరోజు మొత్తం తొండ ముందుకు అవసరం వెళ్ళినట్టుగా మొత్తం ఆశ్రయించిన దేశం అనేటువంటి పాలస్తీనానే మొత్తం కబలించి దాని భూభాగం ఈరోజు తొంభై శాతం భూభాగాన్ని ఆక్రమించి దాన్ని ప్రతిగించినటువంటి ప్రజల మొత్తం దాడులు చేసి హత్యలు కావిస్తూ ఉన్నారు కేవలం గత ఎనిమిది సంవత్సరాల్లోనే సుమారు యాభై ఏడు వేల మంది ప్రజల్ని హత్యగా వించారు ఈరోజు హాస్పిటల్లో పాఠశాలలో శరణార్థుల శిబిరాలపై కూడా దాడులు చేసి ఈరోజు హత్యగా ఇస్తా ఉన్నారు చాలా అమానుషమైంది ఇది యుద్ధ నుంచి కూడా వ్యతిరేకమైంది ఇలాంటి అమానుషమైన దాడుల్ని ఇజ్రాయల్ సాగిస్తూ ఉంది దీనికి అమెరికన్ సామ్రాజ్యవాదం నిశ్చిక్తిగా మద్దతు ఉంది దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం అమెరికన్ సామ్రాజ్యవాదం యుద్ధాలని ప్రోత్సహించి ఆయుధంగా మార్కెట్లో వ్యాపారం చేయాలనేటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా పాలస్తీనాకి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తరఫు నుంచి అలాగే వామపక్ష పార్టీ తరఫు నుంచి సంఘీభావం కలపడం కోసం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఆ పేరు బి పవన్ సిపిఐఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు సిపిఎం